Chhattisgarhలో దంతేవాడ, బీజాపూర్ జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఎన్కౌంటర్లో ఐదుగురు మావోలు మృతి చెందారు. తెల్లవారుజామున భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టగా మావోలకు భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పులు జరిగినట్టుగా సమాచారం. ఆ కాల్పుల్లో ఐదుగురు మావోలు మృతి చెందగా భారీ మొత్తంలో ఆయుధాలు, పేలుడు సామాగ్రి భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ప్రస్తుతం బీజాపూర్ సరిహద్దు ప్రాంతాల్లో కూంబింగ్ కొనసాగుతుండగా మావోలు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రజనీకాంత్ జాయిన్ అవుతున్నారు. రజనీకాంత్, ప్రస్తుతం కూంబింగ్ కొనసాగుతుందా, ఏం చెప్తున్నారు?
సతీష్, ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా దండకారణ్యాన్ని మొత్తం పూర్తిగా మావోయిస్టులు ఏరువేత కొనసాగుతుందని చెప్పవచ్చు. దంతెవాడ జిల్లా దంతెవాడ బీజాపూర్ జిల్లా సరిహద్దు ప్రాంతంలో మావోయిస్టుల కోసం ప్రత్యేకంగా ఉదయం తెల్లవారుజామున ఆ ఆరు గంటల ప్రాంతం నుంచి మూడు బెటాలియన్ల పోలీసులు, ఎస్టీఎఫ్, దాంతోపాటు కోబ్రా దళాలతో పాటుగా లోకల్ బస్తర్ ఫైటర్స్ తో కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో అడవుల్లో ఒక తాజాగా తొలుత ముగ్గురు మావోయిస్టులు మృతి చెందినట్టు తెలిసింది. ఆ తర్వాత కొంత ప్రాంతాలలో ఆ రెండు అడవులలో కూడా రెండు ప్రాంతాల్లో చోటు చేసుకున్న అడవులలో కూడా మరో ఇద్దరు మృతదేహాలు కూడా లభ్యమైనట్టు చెప్తున్నాం. ఈ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో కూడా భారీ మందుగుండు సామాగ్రితో పాటు ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రిని కూడా పూర్తిగా స్వాధీనం చేస్తున్నట్టు చూస్తున్నాం. బీజాపూర్ సరిహద్దు ప్రాంతంలో ఒక ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతున్నట్టు కూడా భద్రతా బలగాలు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటీవల కాలంలో గడిచిన మూడు మూడు రోజుల క్రితమే ముప్పై ముప్పై మూడు మంది కూడా మావోయిస్టులు మట్టుబెట్టిన భద్రతా బలగాలు మట్టుబెట్టాయి మట్టుబెట్టాయి ఆ తర్వాత కూడా మరోసారి బీజాపూర్ సరిహద్దు ప్రాంతంలో కూడా నిన్న కూడా ఆ భద్రతా బలగాల లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు కూడా ఒక మందు పాత్రను కూడా పేల్చారు. ఒక ప్రధానమైన రహదారిపై కూడా రహదారిపై కూడా పేల్చారు. దండకారణ్యం మొత్తం కూడా రక్తం ముడుస్తుందని చెప్పవచ్చు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం దండకారణ్యంలో మొత్తానికి యుద్ధ మేఘాలు కూడా అలుముకున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికే ఆ కేంద్ర హోంశాఖ హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా క్లారిటీగా చెప్తున్నాడు, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా ఛత్తీస్గఢ్ తో పాటు ఒరిస్సా, ఆ ఆంధ్రప్రదేశ్, Telangana రాష్ట్ర సరిహద్దు బార్డర్లతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పూర్తిగా మావోయిస్టులను నిలువరింపజేస్తాం, మావోయిస్టు రహిత ఆ రాష్ట్రంగా చేసి తీరుతామంటూ మాత్రం ఒక పక్క అమిత్ షా కూడా స్పష్టంగా సంకేతాలు ఇస్తున్న నేపథ్యంలో కొత్తగా ఇటీవల కాలంలో లొంగిపోయిన మావోయిస్టు సంబంధించిన దళాలకు సంబంధించిన కమాండర్లను కూడా కమాండర్లతో పాటు లోకల్ వాళ్ళందరూ కూడా బస్తర్ ఫైటర్స్ పేరుతో వాళ్ళందరూ కూడా మావోయిస్టు స్థావరాలను కూడా కనుగొంటాం కనుగొండి వాళ్ళపై కూడా రాకెట్ లాంచర్లతో పాటుగా యుద్ధమే రాకెట్ లాంచర్తో పాటుగా వాళ్ళపై యుద్ధాన్ని మేలుకొల్పుతున్నాడు చెప్తున్నారు. మరోపక్క ఇటీవల కాలంలో Chhattisgarh రాష్ట్రం దంతెవాడ, బీజాపూర్, నారాయణపూర్, కాంకేర్ జిల్లాల్లో కూడా రోజు ప్రతి రెండు రోజులకు ఒక్కసారి పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్న పరిస్థితులు కనబడుతుంది.
Right
ఈ ఏడాదిలో కూడా రెండు ఎన్కౌంటర్లు, అతిపెద్ద భారీ ఎన్కౌంటర్లు కూడా చోటు చేసుకున్న పరిస్థితులు నెలకొన్నాయి. Satish.
right thank you Rajinikanth.